శ్రోతలు ఉదయ సమీరాలు వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కథన సింధూరం శ్రీ నాగుల శ్రీనివాసరావు గారి పద్య కవితలు వింటారు.
ధైర్యము చాలని దాయాది దేశము అదాతంకవాదులనాశ్రయింప భారతవాసులు తీరని వ్యధనుంది తగిన శాస్తి కొరకు తలపు చేయ జాతి రక్షకులైన శౌర్యులు స్పందించి ప్రాణములెదిరొడ్డి రణముసలుప భావివారధులైన భారత యువజనులనుసరింపగమేటి కనులువారు. అసలు సిసలు కథానాయకాగ్రమణులు జనులు పంపనగు బోములిష్టములు వేలు పొందనర్హులు ధీరులు చిందులేయ యువత తెలుసుకుని మసల భవిత బాగు. అన్యమెరుంగని అతివలను సిటిన తిలకము తుడిచిన తీవ్రవాది మోడీకి చెప్పండి దాడని పలికే మూల్యమెరుంగని మూర్ఖబుద్ధి ఊహకందని రీతి ఉరుములా మెరసిన భారత ప్రతిచర్య ప్రజ్వలించి రాక్షస గుంపుల శిక్షణ శిబిరాల నిగ్గును తేల్చెను నెలగూల్చి పరువు గోల్పోయి మిక్కిలి పరుషమంది మేకపోతు గాంభీర్యము మేళవించి దాయదేశము చూపిన దర్పమణచి లొంగదీసెను సైన్యము లోకమెంచ. దాయాది దేశము దాడులకు సిగొల్పి వందల కచరముల్ పంపినంత దారిలో వానిని దహనమ్ము గావించి భారత సేనలు బదులు పలికి గగనతలము నుండి సెగలను రగిలించి పాకనువు కనుల బీకివైచి నింగిలోపల నుండి నిర్భయమ్ముగ సాగి సరిహద్దు కావల జక్కబెట్ట పెద్ద ముప్పని గుర్తించి భీతి నొంది వైరిసేనలు తలయొగ్గి తీరుమార్చి కాళ్ళబేరమునకు వచ్చి గాల్పులాప నియమములను బాటింప కొన్ని విధియించి కనికరించెను భరతము కరుణజూపి. మోదీకి చెప్పుకో ముద్దియ నీవన్న మూర్ఖుని మాటకు మూల్యమెంత నెత్తురుదారలు నెరయించెదమనిన రాక్షస నోటికి శిక్షమేమి నిద్రించు కేసరి నిద్రను రేపగా పాదమ్ము విదిలింప ఫలమదేమి సింధూర తిలకము చిందింపచేసిన పందుల కందిచ్చు విందదేమి తెలియజేసిరివైరికి తేటపరచి భారత వనితలిరువురు వీరసతులు నవ్యభారత నిశ్చల భవ్యశక్తి విశ్వమంతయు వీక్షింప విస్మయమునా.
విశ్వశాంతిని గోరి ప్రేమను చూపించి వసుదైక భావన విశదపరచి స్నేహ సౌభ్రాత్రైక జీవన మార్గము జగతికి చూపిన చారుశీల. సహనము నశింప సాహసమును చూప వెనుకంజవేయని వేదభూమి. భారతదేశము ధీరుల జనయిత్రి తెలుసుకొనని వారు దిక్కుగనరు. సార్వభౌమాధికారము సన్నగిల్ల కులము మతములు వేరైన కలిసిపోరి. వైరిసేనల జెండాడు తిరుఘనము జయము భారతసేనకు జనుల జోత. భరతమాత నుదుట పావన సింధూర తిలకము దిద్దిన ధీరవరులు. మేటి సాంకేతిక మేధస్సు కలబోసి వైరిదాడుల నాపు వీరసుతులు. కోరికయ్యమునంచ దారులు మూయించి పదునైన శక్తితో కదలువారు. వైరిదేశము సొచ్చి భారత సరిహద్దు సవరింపగలవారు శక్తియుతులు. మేటి సైనిక శక్తిని మేళవించి సార్వభౌమాధికారము చక్కదిద్దు సైనికాళిని మన్నించి సంస్మరించు పౌరులుండిన దేశము ప్రభవమందు. సైనికాళిని మన్నించి సంస్మరించు పౌరులుండిన దేశము ప్రభవమందు. వెంటనెవరు లేక ఇంటికి దూరమై పడుచు ప్రాయమునందు పరుగుదీసి రక్షణ విధిలోన శిక్షితులై సాగి సరిహద్దు కాపాడు శౌర్యధనులు. కడలి గర్భములోన గగనతలముపైన ప్రాణవాయువులేని ప్రాంతమైన మండుటెండలలోన మంచు కొండలపైన నమ్రత వీడరు నైతికముగా. ప్రకృతి వైపరీత్యములందు ప్రజల కండ స్వార్థరహితులై సమరమ్ము సలుపువారు. ప్రథమ పూజ్యులాదర్శమై వరలువారు సైన్యశక్తిని మన్నించు చరితఘనము. అప్పుల నాశించి తప్పుడు నియమములంగీకరించిన అక్కుపక్షి ముంచుకు వచ్చెడి ముప్పు నెరుంగని దూరదృష్టది లేని దుష్టజాతి. సొంత లాభమునెంచి సొంతైన విరవక యూబన్నదిరుగని ఉగ్రజాతి. ఆతంకవాదుల కండగా నిలబడి పెంచి పోషించిన వెర్రిజాతి. పర్యవసానము పరికింపలేనట్టి అసహాయ దేశమ్మది అవనిలోన. విషపునాగును ప్రేమతో పెంచినట్టు లింట పెంచిన ముసలమే ఇనుమడించ. సొంతగూటికి సైతము శోకముసగా చెయ్యి దాటిన వైనము చింతరేపే. భూకంప వ్యధనుంది శోకించు టర్కీకి ఆపన్నహస్తము అందజేసి కష్టకాలమునందు కారుణ్యమును చూపి అండగా నిలబడి ఆదుకొనిన భారత జాతితో వైరమ్ము తలపెట్టు విశ్వాసఘాతుక పిచ్చి జాతి. కలనైన కనలేని ఫలమును చవిజూడ భారతీయులు నేడు బదులు పలికి కోరి పర్యాటకమ్మును గూల్చివేసి వర్తక వ్యవహారము వదలివైచి నాలుగు వైపుల బంధించి నష్టపరచ పాపకర్మకు శిక్షను బావుకొనును. హింసాత్మకమ్మగు హేయమౌ చర్యలు మానవాళికి ముప్పు మనుగడకును. ఉగ్రవాదమ్ముకు ఊపిరినందించు నీచశక్తులనేరి నిగ్గుతేల్చి మూలమ్ము గుర్తించి వాలమ్ము తెగవేయు సరియగు చర్యలు సార్థకమ్ము. అమలుపర్చగలేని అనితర సాధ్యమౌ కోర్కెల నాశించు కర్కసులకు తగిన శాస్తిని జరుపుట ధర్మమౌను. చెడ్డవారిని గుర్తించి చేరనీక స్వార్థచింతన విడనాడి సాగనంప ఉగ్రవాదము నశించు ఉర్విలోన. స్వార్థచింతన విడనాడి సాగనంప ఉగ్రవాదము నశించు ఉర్విలోన. దాయాదిసేనల దారులు మూయించి నిస్సహాయుల చేసి నిలువరించి జగతిలో భారత జనయిత్రి కీర్తిని భారత సైన్యము ప్రజ్వలింప. జగతిలో భారత జనయిత్రి కీర్తిని భారత సైన్యము ప్రజ్వలింప. తెలివి మీరిన పలు దేశవాసులు కోరి తెలివి మీరిన పలు దేశవాసులు కోరి స్వీయ లాభమునెంచి సిగ్గు విడిచి వైరిసేనల మాట వంతపాటను బాడి వంచనొనర్చుట బాధనమ్ము. మనసు మాటల చేతల మైత్రి దెల్పి శత్రుజాతిని కీర్తించు చవటలెల్లా. మనసు మాటల చేతల మైత్రి దెల్పి శత్రుజాతిని కీర్తించు చవటలెల్లా. దేశద్రోహులై ఇచ్చోట తిరుగుటేలా సజ్జనాత్ములై అచటకు చనుటమేలు. దేశద్రోహులై ఇచ్చోట తిరుగుటేలా సజ్జనాత్ములై అచటకు చనుటమేలు.
ఇంతవరకు మీరు కథన సింధూరం శ్రీ నాగుల శ్రీనివాసరావు.